ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యువరాజ్ ఏంటి ఇంకా రాలేదు అని డైనింగ్ టేబుల్లో కూర్చొని వైజయంతి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే, ఈరోజు ఆఫీస్లో వినాయక విగ్రహం పెట్టారంట, ఆ పనుల్లో యువరాజ్ చాలా బిజీగా ఉన్నాడు అని నిషిక చెప్తూ ఉంటుంది. ఇదంతా దాత్రి వింటుంది. వెంటనే బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. కేదార్ దాత్రి దగ్గరికి వచ్చి ఏమైంది దాత్రి అని అడుగుతూ ఉంటాడు. యువరాజ్ డబ్బుని వినాయక విగ్రహంలో దాచాడు కేదార్ అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అవును, ఇందాక నిషి ఆఫీస్లో వినాయక విగ్రహాన్ని పెట్టారని చెప్తూ ఉంటే విన్నాను. యువరాజ్ ఖచ్చితంగా ఆ విగ్రహంలోనే డబ్బు దాచిపెట్టి ఉంటాడు. ఒకసారి ఆఫీస్ ముందున్న సీసీ కెమెరాని చెక్ చేయి కేదార్ అని చెప్తూ ఉంటుంది. వెంటనే మొబైల్లో ఆఫీస్ ముందున్న సీసీ కెమెరాని కేదార్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. యువరాజ్ ఆ విగ్రహం దగ్గరే చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. దాత్రి కేదార్ ఇద్దరు గమనిస్తూ ఉంటారు. ఆఫీస్లో అయితే మన పకడ్బందీగా వినాయక విగ్రహంలో దాచిపెట్టేశాం డబ్బుని అని యువరాజ్ కమలాకర్ ఇద్దరు కూడా హైఫై ఇచ్చుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే దాత్రి వాళ్ళు ఇక్కడ సీసీ కెమెరాల్లో ఆ వినాయక విగ్రహం మొత్తం కూడా గమనించుకొని, కేదార్ మనం ఇందాక చెక్ చేసినప్పుడు మనల్ని దాటి ఈ విగ్రహమే వెళ్ళింది కేదార్, ఖచ్చితంగా ఈ విగ్రహంలో డబ్బు ఉంది కేదార్, ఈ విగ్రహంలో ఉన్న డబ్బుని మనం పట్టుకుందామంటే దీని వెనకున్న అందరూ కూడా బయటకు వచ్చేస్తారు అని దాత్రి కేదార్కి చెప్తూ ఉంటుంది. మనకి మీనాన్ని చూపిస్తూ ఉంటారు. దాత్రి, మనకు వినాయక విగ్రహంలో ఉన్న డబ్బుని బయటకు తీయకుండా వాళ్ళని మనం ఎలా పట్టుకోవడం అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి నవ్వుతూ ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది.